హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేసి చూపిస్తాను. పచ్చిమిరపకాయ పచ్చడి కారంగా ఉంటుందేమో అనుకునేరు, ఒక్కసారి ఈ పచ్చడి టేస్ట్ చేశారంటే కడుపు నిండా కమ్మగా తింటారు. వేడి వేడిగా అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మటుకు అద్భుతం అంతే. మీరు ఆమ్లెట్ తినే వాళ్ళైతే ఒక ఆమ్లెట్ వేసుకొని పచ్చడి వేసుకొని తినండి, ఇంకా కూరలు ఏమీ అవసరం లేదు, కమ్మగా కడుపు నిండా పచ్చడితోనే తింటారు. సింపుల్గా చేయొచ్చు, చూపిస్తాను రండి. ఈ పచ్చిమిరపకాయ పచ్చడి కోసం ఫస్ట్ చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇలా విడదీసి ఒక గిన్నెలో వేసుకొని ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. చింతపండు నానుతూ ఉంటుంది. ఈ లోపు ఏం చేస్తారంటే 200 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇలా నీట్గా కడిగి తీసుకోవాలి పచ్చిమిరపకాయల్ని. ఈ పచ్చడికి పచ్చిమిరపకాయల్ని ఎలా ఎంచుకుంటారంటే ఇలా లైట్ కలర్లో ఉండి కొద్దిగా బొంతల్లాగా ఉంటాయంటే లావుగా ఉంటాయి. ఇలాంటి పచ్చిమిరపకాయలు అయితే మీకు మంట తక్కువగా ఉంటుందండి. అదే మీకు డార్క్ గ్రీన్ కలర్లో ఉండి సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి. అలాంటి పచ్చిమిరపకాయలు కాకుండా ఇలాంటి పచ్చిమిరపకాయలను ఎంచుకొని వీటిని నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని పెట్టుకోండి. ఇలా తుంచడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. అందుకని పచ్చిమిరపకాయలు అన్నింటినీ ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఫస్ట్ అయితే మెంతులు వేగాలండి. మెంతులు సరిగా వేగలేదు అంటే మీకు ఆ చేదు అనేది అట్లానే ఉండిపోతుంది. అందుకని మెంతులు బాగా ఎర్రగా వేగిన తర్వాత మిగతా వేసుకొని వేయించుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలు అన్నింటినీ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల మీకు ఏవి మాడకుండా అన్నీ బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, జస్ట్ ఒక నిమిషం పాటు ఈ పచ్చిమిరపకాయలు వేగించేసి వెంటనే మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించండి. ఇలా వేయించడం వల్ల పచ్చిమిరపకాయలు బాగా వేగుతాయి మీకు. అలాగే నువ్వులు అన్నీ చక్కగా వేగుతాయి. ఇలా వేయించడం వల్ల నువ్వులు కూడా ఏం మాడవండి. ఒకవేళ మీకు నువ్వులు మాడుతాయేమో అని డౌట్ ఉండింది అనుకోండి, ఫస్ట్ ధనియాలు, నువ్వులు, మెంతులు అన్నీ వేయించి పక్కకు తీసేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేయండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి, నువ్వులు కూడా ఎర్రగా వేగే చూడండి, మాడకుండా ఉండాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఈ పచ్చడిని మిక్సీలో వేసి చూపిస్తున్నాను. మీరు కావాలి అంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించిన పచ్చిమిరపకాయలన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు మొత్తాన్ని వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసి దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టిన నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవద్దు. మరీ మెత్తటి పేస్ట్ చేస్తే టేస్ట్ అంతా బాగుండదు. లైట్గా మనకి ఇలా పలుకుగా తగలాలి. రోట్లో దంచుకుంటే పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిలో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని కచ్చా పచ్చగా వచ్చేటట్లు గ్రైండ్ చేయండి. అంటే ఒక 2 సార్లు పల్స్ ఇస్తే సరిపోతుంది. మరి ఎక్కువ సార్లు పల్స్ ఇచ్చేసారంటే మెత్తగా అయిపోతాయి. మనకి పంటి కింద ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చడిని పక్కన పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు అనేవి చిటపటలాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. దీంట్లోనే 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి మొత్తం బాగా కలిపేసుకుంటే పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ. మీకు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలంటే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది కొత్తిమీర వేసుకున్నా కానీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. వేడి వేడిగా అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మటుకు సూపర్ ఉంటుంది. ఏవైనా టిఫిన్స్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. pachimirchi pachadi చేయాలి అంటే నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.